వైసీపీ ప్రభుత్వ హయాంలో kakinada సిటీలో చేపట్టిన పనులకు పలువురు కాంట్రాక్టర్లకు బిల్లులు భారీగా పెండింగ్ లో ఉన్నాయి. వివిధ కేటగిరీలకు సంబంధించి కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించవలసి ఉంది. పనులు పూర్తి చేసి నెలలు గడుస్తున్నా బిల్లులు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్లు గగ్గోలు పెడుతున్నారు. బిల్లుల కోసం అధికారుల చుట్టూ తిరుగుతున్నా ప్రయోజనం లేకుండా పోయిందని వాపోతున్నారు. నూతన ప్రభుత్వంలోనైనా Kakinada rural M L A Pantham Nanaji, M P Uday Srinivas తమ గోడును అర్థం చేసుకోవాలని డేగల శ్రీనివాస్ కోరారు.
నా పేరు డేగల త్రిమూర్తులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిని. kakinada స్మార్ట్ సిటీలో గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న ఇబ్బందుల గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. స్మార్ట్ సిటీ గుత్తేదారులు, kakinada సిటీలో ఉన్నటువంటి గుత్తేదారులు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి చేసిన వర్కులకి గత ప్రభుత్వం వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టింది. వారు గుత్తేదారులు అందరూ కూడా చాలా అప్పులు చేసి వాళ్ళు అమ్ముకున్న ఆస్తులన్నీ అమ్ముకుని వర్కులు చేశారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా బిల్లు ఇవ్వని గుత్తేదారులు కూడా ఉన్నారు. ఏదో కొద్దిమంది వారి పార్టీకి సంబంధించిన వారు, వైసీపీ పార్టీకి సంబంధించిన కొద్దిమందికి ఇచ్చారు. మరి గుత్తేదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్లని ఆదుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మీద నమ్మకం పోద్ది. ఆ నమ్మకం పోయేటట్టుగానే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాడు. ఈరోజు kakinada ఉన్నటువంటి స్మార్ట్ సిటీ గుత్తేదారులు ఎంత దారుణం అంటే, గత ప్రభుత్వం వారికి కాంట్రాక్ట్ ఇవ్వగానే వాళ్ళ దగ్గర commission eight percent ten percent తీసేసుకున్నారు. బిల్లు అయితే ఇవ్వలేదు, వర్కులు చేయించుకున్నారు. వాళ్ళకున్న ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి వర్కులు చేశారు. ఈరోజు వాళ్ళు అప్పులు పాలైపోయి దారుణమైన స్థితిలో ఉన్న వారి పరిస్థితి చూస్తుంటే, ఒక గుత్తేదారుడి పరిస్థితి అలాగ అవటం అలాగ అవడం వల్ల ప్రభుత్వం మీదకి ప్రజలకి కానీ గుత్తేదారులకు కానీ ఎవరు కూడా నమ్మకం పోయింది. మరి గుత్తేదారులు కానీ ప్రజలను కానీ అన్ని వర్గాల ప్రజలను ఇబ్బంది పెడతాం వల్లే ఆ ప్రభుత్వాన్ని అందరూ కూడా చీకొట్టి కూటానికి జయాన్ని సమకూర్చారు. తొంభై ఐదు పర్సెంట్ కూటమి విజయం సాధించింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి kakinada ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ, kakinada ఎమ్మెల్యే గారు అన్నవాడి కొండబాబు గారు కానీ, మన kakinada రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు కానీ స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్లని ఆదుకోవాలి. వాళ్ళకి రావాల్సిన బిల్లు సకాలంలో ఇప్పించాలి. నేను ఇప్పించాలని వాళ్ళకి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో బోల్డు ఇబ్బందులకు గురయ్యారు. అటువంటి ఇబ్బందులు ఏం పెట్టకుండా వాళ్ళకి రావాల్సిన డబ్బులు బకాయిలన్నీ కూడా ఇప్పించవలసిందిగా, అతి త్వరలో ఇప్పించవలసిందిగా నేను మన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ నాయకులు కానీ నేను కోరుతున్నాను.